Hi, welcome to Bhakthi nine channel. దేవుడి ముందు ఏడిస్తే ఏం జరుగుతుందో తెలిస్తే షాక్ అవుతారు. దేవుని ముందు మనం ఏడవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? అసలు దేవుడి ముందు మనం ఎందుకు ఏడవలసి వస్తుంది? ఎలాంటి సందర్భాల్లో మనకు భగవంతుని ముందు కూర్చున్నప్పుడు ఏడుపు వస్తుంది? ఇక భగవంతుని ముందు కూర్చొని మన దుఃఖాన్ని తీర్చుకుంటే మన పాపాలు తొలగిపోతాయా? ఈ విషయాలన్నింటికీ వివరణ మనం ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పి పెద్దలు చెప్పినటువంటి నానుడి మాత్రం కొంతవరకే నిజం. అది ఏ సందర్భాల్లో పోతుంది? చేసిన పాపం తీసుకొచ్చి భగవంతుడి దగ్గర చెప్పుకొని మనం ఈ పాపాన్ని నేను చేశాను కాబట్టి నువ్వు నా పాపాన్ని క్షమించు అని చెప్పి నాలుగు గోడల మధ్య కూర్చొని భగవంతుడికి చెప్పుకుంటే ఆ పాపం పోతుందా? నన్ను క్షమించు అంటే పోతుందా? చేసిన పాపం పూర్తిగా పోవాలి అన్న మనం చేయవలసింది ఏంటి అంటే, ఎవరి పట్ల అయితే మనం పాపం చేశామో వారి దగ్గరకు వెళ్ళి నీ విషయంలో నేను ఇలాంటి తప్పు చేశాను, నీ గురించి ఇతరులకు చెడుగా చెప్పాను, లేదా నీతో పాటు నేను వ్యాపారం చేస్తూ నీకు నష్టాన్ని కలిగించాను, లేదా మీ కుటుంబంలో నేను గొడవలు పెట్టాను, ఇలా అనేక రకాలైనటువంటి మనం భగవంతుడి దగ్గర కూర్చొని మన యొక్క తప్పులని పాపాలని చెప్పుకుంటూ ఉంటారు. కానీ అలా చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. ఎవరి పట్ల తప్పు చేశామో వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. మీ పట్ల మేము చేసిన తప్పిది కాబట్టి ఆ తప్పిదానికి నన్ను క్షమించు అని చెప్పి మీరు ఒక పదేళ్ల తర్వాత వెళ్ళి వాళ్ళు దానికి తగినటువంటి ఫలితాన్ని అనుభవించేసిన తర్వాత, అంటే మీరు చేసిన తప్పు వల్ల వారి కుటుంబం ఎన్నో నష్టాల పాలు అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి మీ పట్ల ఈ తప్పు చేశాము, దయచేసి క్షమించండి అని చెప్తే ఏమైనా ఫలితం ఉంటుందా? ఉండదు. కాబట్టి పాపాన్ని చేసినప్పుడు లేదా ఎవరి పట్ల అయితే తప్పులు చేసినప్పుడు మీరు భగవంతుడి దగ్గర కూర్చొని తలుపులు వేసుకుని, భగవంతుడా నేను ఈ రోజు చేసిన తప్పులన్నీ ఇవి, పాపాలన్నీ ఇవి, కాబట్టి నువ్వు నన్ను క్షమించు తండ్రి అని చెప్పి ఆయనకు చెప్పుకుంటూ దుఃఖాన్ని పొందుకొస్తున్నటువంటి కేవలం మీ మానసిక భారం అనేది తగ్గుతుంది. ఉన్నటువంటి భారంలో భారం ఏదైనా ఉందో అది కాస్త తగ్గి స్వార్థం కలుగుతుంది. భగవంతుడు మీరు చెప్పిన మాటలు విని అయ్యో ఇలా చేశావా, ఎందుకంటే మనకున్నటువంటి ధర్మాల ప్రకారం చేసిన ప్రతి తప్పుకి ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే. అలాంటి అవసరం లేనప్పుడు ఆ గ్రంథం అనేది రాయటం కానీ ఏ తప్పుకు ఏ శిక్ష అనేది చెప్పడం కానీ జరగదు కదా. అలా జరిగింది అంటే ఇక అప్పుడు ఖచ్చితంగా మన తప్పులు పాపాలు అనేవి క్షమించబడతాయి. చేసిన పాపం చెప్పుకుంటే పోతుంది అనే నానుడిని తప్పు మీద తప్పు చేస్తే భగవంతుడు అని చెప్పి గరుడ పురాణంలో పేర్కొన్నారు.